ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో గంజాయి తరలిస్తూ ఓ మహిళ పోలీసులకు పట్టుబడింది. ఒరిస్సా నుంచి మహారాష్ట్రలోని వాసిం జిల్లాకు స్కూటీపై గంజాయి సరఫరా చేస్తూ మోహిని సంతోష్ థాక్రే పట్టుబడింది. స్కూటీపై 600 కిలోమీటర్లు వెళ్లి గంజాయి సరఫరా చేస్తోంది ఈ మహిళ. ఇక గతంలో మోహిని గంజాయి పొలంలో కూలీగా పనిచేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే 4 సంవత్సరాలుగా ఈమె గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లు సమాచారం. నిందితురాల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.
సిచ్యువేషన్ మంచిగా రాలేదు.
అనుకుంటాను.
మల్కాన్గిరి, ఒడిస్సా.
ఒడిస్సా మల్కండి.
ఒకటే దాని రోడ్
మల్కన్గిరి.
ఒడిస్సా.
చూస్తే పిచ్చోళ్ళం అయిపోతాం.
ఏం కావాలా?
మన్కాపూర్ శివార్లు.
ఏం కావాలా?
మన్కాపూర్ శివార్లు ఒరిస్సాలోని.
సిచ్యువేషన్ మంచిగా రాలేదు.
అనుకుంటాను.
మల్కాన్గిరి, ఒడిస్సా.
ఒడిస్సా మల్కండి.
మల్కన్గిరి.
దాని రోడ్ చూస్తే పిచ్చోళ్ళం అయిపోతాం.
ఒడిస్సా. ఏం కావాలా?
మన్కాపూర్ శివార్లు ఒరిస్సాలోని.
సిచ్యువేషన్ మంచిగా రాలేదు.
ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో గంజాయి తరలిస్తూ ఓ మహిళ పోలీసులకు పట్టుబడింది. ఒరిస్సా నుంచి మహారాష్ట్రలోని వాసిం జిల్లాకు స్కూటీపై గంజాయి సరఫరా చేస్తూ మోహిని సంతోష్ థాక్రే అనే మహిళ పట్టుబడింది. స్కూటీపై 600 కిలోమీటర్లు వెళ్లి గంజాయి సరఫరా చేస్తుంది ఈ మహిళ. గతంలో మోహిని గంజాయి పొలంలో కూలీగా పనిచేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే 4 సంవత్సరాలుగా ఈమె గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లు సమాచారం. నిందితురాల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఇక ఇదే వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, ఏదైతే ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలో ఒరిస్సా నుండి మహారాష్ట్రలోని వాసిం జిల్లాకు స్కూటీపై గంజాయి సరఫరా చేస్తున్న కిలాడి లేడీ మోహినిని సంతోష్ ఠాక్రేని అయితే అరెస్ట్ చేశారు గుడిహత్నూర్ పోలీసులు. ఏదైతే స్థానిక పోలీసులకు యాంటీ నార్కో బ్యూరో అధికారులు సమాచారం అందించడంతో ఈ రోజు గుడిహత్నూరు మండల కేంద్రంలోనైతే పోలీసులు తమ తనిఖీలను అయితే నిర్వహించారు. అనుమానంగా స్కూటీపై వస్తున్నటువంటి మోహినిని ఆపి స్కూటీపై ఆపి సోదాలు నిర్వహించగా అయితే ఆ స్కూటీ పైన తీసుకెళ్తున్నటువంటి 28 కిలోల గంజాయినైతే ఇటు గుడిహత్నూరు పోలీసులు అయితే సీజ్ చేసి ఆమెను పోలీస్ స్టేషన్ కి అయితే తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా 4 ఏళ్లుగా ఈమె 600 కిలోమీటర్ల దూరం నుంచి స్కూటీ పైన ప్రయాణించి గంజాయి సరఫరా చేస్తున్నట్టుగానైతే పోలీసుల విచారణలో అయితే తేలింది. గతంలో మోహిని సంతోష్ గంజాయి పొలంలో కూలీగా పనిచేస్తూ ఇప్పుడు గంజాయి స్మగ్లర్ గా మారినట్టయితే మనకు తెలుస్తోంది. స్కూటీ పైన తాను ప్రయాణం చేస్తున్న క్రమంలో ఎవరికీ అనుమానం రాకుండా తన ఇద్దరి పిల్లల్ని కూడా వెంట తీసుకురావడం, మహిళ కావడంతో ఎవరికి అనుమానం రాకుండా గుట్టు చప్పుడు కాకుండా ఈ దందా ఇన్నేళ్లుగా కొనసాగిస్తున్నట్టుగానైతే నిర్ధారణ అయింది. ప్రస్తుతానికైతే పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. మోహిని ఎవరెవరికి గంజాయి అమ్ముతోంది, ఎవరెవరు ఇందులో ఉన్నారనే కోణంలో కూడా ఇప్పటికే పోలీసులు ఆరా తీస్తున్నారు. పవన్,
అయితే శ్రీనివాస్, గతంలో ఈమె గంజాయి పొలంలో కూలీ పని చేసినట్లు పోలీసులు ఇప్పటికే గుర్తించారు. అయితే గత 4 సంవత్సరాలుగా 600 కిలోమీటర్లు ప్రయాణించి ఈమె గంజాయి సప్లై చేస్తాం మనం చూస్తున్నాం. అయితే ఇంతవరకు ఈమె గుట్రట్టు ఇప్పుడు ఈ గుట్రట్టు ఎలా అయింది, పోలీసులు ఎలా గుర్తించారు ఈమె?
అంటే ప్రధానంగా ఏదైతే ఇటు ఓవైపు తెలంగాణ రాష్ట్రంలో గంజాయి గాని ఇతరత్ర మాదక ద్రవ్యాల పైన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత అయితే ఉక్కుపాదం మోపింది. ఈ క్రమంలో ఏదైతే మోహిని సరఫరా చేస్తున్నట్టుగానైతే ఇటు యాంటీ నార్కోటిక్ అధికారులకైతే కొంత సమాచారం వచ్చినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఆ సమాచారం మేరకు ఆమె ఇప్పటికే ఏదైతే ఒరిస్సా నుంచి సప్లై చేయడానికి అక్కడి నుంచి స్కూటీ పైన మూవ్ అయిందని తెలిసిన క్రమంలో ఏదైతే ఈమె ప్రతి 200 కిలోమీటర్లకు ఒకసారి స్టే చేస్తూ అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతున్నట్టుగానైతే ఇటు యాంటీ నార్కోటిక్ అధికారులు అయితే గుర్తించినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ రోజు ఏదైతే నిర్మల్ జిల్లాను దాటి ఇటు ఆదిలాబాద్ జిల్లాకి చేరువవుతుందని ఇటు గుర్తించిన సమయంలో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు వారు సమాచారం అందించినట్టుగానైతే మనకు పోలీసు వర్గాల నుంచి అయితే మనకు తెలిసింది. ఈ క్రమంలో ఇటు యాంటీ నార్కోటిక్ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు వారికి ఉన్నటువంటి ఆ స్కూటీ పైన వస్తున్నటువంటి ఆమెను చూసి ఆపిన తర్వాతనే ఈ పూర్తి స్థాయిలో గుట్టు రట్టయినట్టుగా మనకు తెలుస్తుంది. పవన్,
అయితే శ్రీనివాస్, ఇది ఒడిశా నుంచి గంజాయి తరలింపు వ్యవహారం అయితే ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా చాలాసార్లు ఒడిశా నుంచి అంటే ఆర్టీసీ బస్సుల్లో కూడా గంజాయి తరలించడం మనం చూసాం. అయితే సరిహద్దుల్లో ట్రాన్స్పోర్ట్ విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దాదాపుగా మనం గత కొన్నేళ్ళుగా కూడా చూస్తున్నాం. ఇటు స్థానికంగా మేజర్ గా ఇక్కడ ఈమె ఇంత హుందాగా దర్జాగా ఈ గంజాయిని సప్లై చేయడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే కేవలం మహిళ. ఎక్కడ కూడా చెక్ పోస్ట్ ఉన్నప్పుడు కూడా మహిళ కాబట్టి, అందులో ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వారిని తనని ఆపరనేసి తెలిసే ఈ దందాను ఆమె కొనసాగిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలోనైతే ఇక ముందు కూడా ఇటువంటి దందాలు జరగకుండానైతే దాదాపుగా బార్డర్లలో ప్రత్యేక నిఘానైతే తాము ఏర్పాటు చేస్తున్నట్టుగానైతే ఇటు పోలీసు వర్గాలు అయితే చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. Pavan.
Right, thank you Srinivas.
అందాజా 12 గంటల సమయంలో గుడిహత్నూర్ ఎస్ఐ అయినటువంటి ఎస్డి ఇమ్రాన్కి టిఎస్ న్యాబ్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎస్ఐ ఇమ్రాన్ మరియు టిఎస్ న్యాబ్ సిబ్బంది కలిసి గుడిహత్నూరు పరిధిలో ఉన్నటువంటి మాంకాపూర్ విలేజ్ సమీపంలో అనుమానాస్పదంగా వెహికల్ చెక్ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక లేడీ సుమారుగా 32 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక లేడీ ఒరిస్సా రాష్ట్రంలోని మల్కాన్గిరి ప్రాంతం నుండి మహారాష్ట్రలోని మల్కాన్పూర్, మహారాష్ట్రలోని వాసిం డిస్టిక్కి అక్రమంగా గంజాయి తీసుకుపోతున్నదనే సమాచారం మేరకు కాపుగాసి వెహికల్ చెకింగ్లో అనుమానాస్పదంగా పట్టుకోవడం జరిగింది. ఆ యొక్క లేడీని పంచుల సమక్షంలో విచారించగా ఆమె పేరు మోహిని సంతోష్ థాక్రే. తను ఒడిశాలోని మల్కన్గిరి ప్రాంతంలో అర్జున్ అనే వ్యక్తి నుంచి గంజాయిని తక్కువ రేటుకు తీసుకొని మహారాష్ట్రలోని వాసిం జిల్లాలో తన తెలిసినటువంటి తనకు బాగా పరిచయం ఉన్నటువంటి నితిన్ అనే వ్యక్తికి ఎక్కువ రేటుకు అమ్మడం వల్ల సులభంగా డబ్బు సంపాదించాలనే ఆశతో సుమారుగా ఒక 28 కేజీల వరకు గాంజాను, ఎండు గాంజాను తనకున్నటువంటి బ్యాగ్లో తన యొక్క జూపిటర్ స్కూటీ మీద తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం అందాజా.